Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి మల్టీ టాస్కింగ్ అదేవిధంగా havaldar కి సంబంధించినటువంటి సో మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు friends, multi tasking non technical staff and havaldar కి సంబంధించినటువంటి సో మనకైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో మనకైతే రిక్రూట్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో SSCకి సంబంధించినటువంటి సో దాంతోపాటు మనకి ఇక్కడ ఇంపార్టెన్స్ డేట్ దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో ఆన్లైన్ సబ్మిషన్ డేట్స్కి సంబంధించినటువంటి సో మనకి ట్వంటీ సెవెన్ జూన్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో దాంతోపాటు మనకి ఇన్ డేట్ చూసుకుంటే సో థర్టీ ఫస్ట్ జూలై వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీకు ఇక్కడ సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కి సంబంధించి సో అక్టోబర్ నవంబర్లో అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వేకెన్సీస్కి సంబంధించి అంటే సో MTSకి గాను సో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మనకి havaldar కి సంబంధించి సో మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది వేకెన్సీ గాను ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి మేల్ క్యాండిడేట్, ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో కూడా ఏజ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి MTSకి అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో havaldar కి సంబంధించి అంటే సో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి అంటే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎక్స్ట్రాగా మీకు సో ఫైవ్ ఇయర్స్ అదేవిధంగా త్రీ ఇయర్స్కి సంబంధించి అంటే సో మీకు అయితే యాడ్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో కేవలం టెన్త్ క్లాస్తో ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో రెండింటిగాను మీకు మ్యాట్రికులేషన్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఉద్యోగాలు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఈ పోస్టులకి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే సో మీరు అఫీషియల్ వెబ్సైట్లో అయితే లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ అనేసి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకుందాం. So S S C dot G O V dot in అన్న వెబ్సైట్లో వచ్చేసి సో మీరైతే వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీరైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, సో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి online application process step by step కావాలంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అప్లికేషన్ ఫీ అనేది సో జనరల్ వాళ్ళకైతే కేవలం హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్. ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. సో ఇక్కడ ఫీకి సంబంధించి సో మీరు ఆన్లైన్లో అయితే త్రూ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో పేమెంట్కి సంబంధించి అంటే భీమ్ U P I, net banking, RuPay debit card ద్వారా అయితే మీరు ఆన్లైన్లో అయితే ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. మనకైతే ఇక్కడైతే ఎగ్జామ్ సెంటర్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ సెంటర్స్కి సంబంధించి సో మనకి ఏపీకి సంబంధించి, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి, సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకుందాం. సో ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం అనేసి అయితే ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. సో తెలంగాణకు సంబంధించి సో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్కి సంబంధించి సో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో MTS గాను మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మనకి havaldar కూడా సో మనకైతే సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో havaldar కి సంబంధించినటువంటి సో మనకి సో ఫిజికల్ ఎఫిషియన్సీ అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కంప్యూటర్ ఎగ్జామ్ వచ్చేసి సో హిందీ ఆర్ ఇంగ్లీష్లో అయితే మీరైతే రాసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సో సబ్జెక్ట్ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. సో మనకి ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో సిక్స్టీ మార్క్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మనకి టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి సో రీజనింగ్ అబిలిటీకి సంబంధించినటువంటి సో ట్వంటీ సిక్స్టీ టోటల్ వచ్చేసి సో మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడతాయి ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీరు ఇక్కడ చూసుకోవచ్చు సీజన్ టూకి సంబంధించినటువంటి జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ కంపారిజన్కి సంబంధించినటువంటి so twenty five seventy five so twenty five seventy five అనేసి సో మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి physical efficiency test, physical standard టెస్ట్కి సంబంధించి havaldar కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో వాకింగ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. So sixteen hundred meters in fifteen మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి వన్ కేఎం ఇన్ ట్వంటీ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించి సో మేల్కి సంబంధించి హైట్ వచ్చేసి one fifty seven point five centimeters అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు చెస్ట్కి సంబంధించి సో ఎయిటీ వన్ సెంటీమీటర్స్ ఉండి సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఫైవ్ సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. సో మినిమం గాలి పీల్చుకున్న తర్వాత ఐదు సెంటీమీటర్లు అయితే పెరగాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫీమేల్కి సంబంధించి హైట్ చూసుకుంటే వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు వెయిట్ వచ్చేసి మినిమం ఫార్టీ ఎయిట్ కేజీస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ SSC కి సంబంధించి సో MTS గాను అదేవిధంగా havaldar గాను సో నోటిఫికేషన్ అయితే. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు సో కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.